ప్రజాపాలన నిరంతర ప్రక్రియ అని, ఇక నుంచి నాలుగు నెలలకు ఒకసారి నిర్వహిస్తామని, లబ్ధిదారులు ఎవరూ అపోహలకు గురి కావద్దని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. ఆత్మకూరు మండలం హౌస్ బుజ్జూరు కామారం గ్రామాలలో శనివారం నిర్వహించిన ప్రజాపాలన చివరి రోజు సందర్భంగా జరిగిన గ్రామ సభల్లో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయా గ్రామాలలో ప్రజాపాలన లబ్ధిదారులకు దరఖాస్తులు అందజేస్తున్న తీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారిగా గ్రామాలకు వచ్చిన రేవూరి ప్రకాష్ రెడ్డిని ఆయా గ్రామాల ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పుష్పగుచ్చాలు అందించి శాల్వాలు కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకిచ్చిన మాట మేరకు ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేసేందుకు చిత్తశుద్ధితో చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రజల వద్దకే ప్రభుత్వం వచ్చిందని, ఆరు గ్యారంటీల్లో భాగంగా మహాలక్ష్మి, రైతు భరోసా, గృహలక్ష్మి, గృహజ్యోతి, చేయూత, ఇందిరమ్మ ఇండ్ల పథకాలను దరఖాస్తు స్వీకరిస్తున్నామన్నారు.
మీ ఆశీర్వచనాలతో ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వము ప్రధానంగా ఆరు గ్యారెంటీలను అమలు పరుస్తాము అని దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఒక రాజకీయ పార్టీ పరంగా వంద రోజులలో అమలు పరుస్తామని చెప్పి ఒక గ్యారంటీ మీ ఇంటికి, ప్రతి ఇంటికి పంపించడం జరిగింది. దానికి అనుగుణంగానే మరి ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేపట్టిన రోజే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ ఆరు గ్యారెంటీలకు సంబంధించి చట్టబద్ధత కల్పించు సంతకం చేసిన విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నారు. అదే కాకుండా నలభై ఎనిమిది గంటల లోపట్నే ప్రధానంగా రెండు ప్రధానమైన అంశాలు, ఒకటి మహిళా సోదరిమణులు, ఆడబిడ్డలు ఉచితంగా బస్ సౌకర్యము వారికి ఎక్కడికైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో పోవడానికి అవకాశం కల్పించడం. రెండోది ఆరోగ్యానికి సంబంధించిన ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంచుతూ ఈ రెండు కూడా మరి వెంటనే అమలుపరిచిన విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు ప్రభుత్వాలు చూశారు మీరు, ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చిన పాపాన పోలే. మనం అన్ని చూడొచ్చు, ఇంటికో ఉద్యోగం అన్నారు. ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేస్తే తొమ్మిదో తారీఖు మేము ప్రమాణం చేస్తే శాసనసభలో ఇవాళ ఆరో తారీఖు, అంటే ఇరవై ఎనిమిదో తారీఖు మొదలుపెట్టి ఆరో తారీఖు లోపట్నే ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించిన పూర్తి సమాచారం సేకరణ చేయడం జరుగుతుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నారు. అదే కాకుండా ఇంకొక విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్యన కొందరు నాయకులు మాట్లాడుతున్నారు, ప్రతిపక్ష పార్టీ మొన్నటి వరకు అధికారం ఉన్న నాయకులు మాట్లాడుతున్నారు, ఈ ఆరు గ్యారంటీలు చేయగలుగుతారా మీరు, అన్ని ఉట్టి మాటలే మాయ మాటలే అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎందుకంటే వాళ్ళకు ఒక ధైర్యం, ప్రజలు అవకాశం ఇచ్చిన ఈ పది సంవత్సరాలలో ఏడు లక్షల కోట్ల అప్పులలో ముంచినాం మనము. పుట్టబోయే బిడ్డ కూడా రెండు లక్షల పైన అప్పు భారం వేసినాం మనము. వీళ్ళ దగ్గరికి పైసలు ఎక్కడి, వీళ్ళు చేయలేరని ఒక ధైర్యంతో ఈ ఆరు గ్యారంటీ వీళ్ళు అమలు పరచలేరు, ఆరు నెలల్లో ఈ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పి మాట్లాడే కాకుండా నిన్న ఒక పెద్ద మనిషి మాట్లాడుతున్నాడు, రెండు లక్షలు అంటే ఈ ఆరోగ్యశ్రీకి మన ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి ఇక్కడ కార్యక్రమం ప్రారంభించగానే రుణమాఫీ చేస్తున్నారు, ఏమైంది అని మాట్లాడుతున్నాడు. అందునుంచి మీరు కూడా ఒక స్పష్టత ఉండాలి. మీకు ఈ ఆరు గ్యారంటీలను ఆ వంద రోజుల లోపట ప్రారంభించి నిరంతర ప్రక్రియ దీన్ని పూర్తి చేయడం జరుగుతుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పినాము. రెండోది, రైతు రుణమాఫీ అనేది ఎన్నికలు వచ్చినాయని చెప్పి రుణమాఫీకి శ్రీకారం చుట్టే ప్రభుత్వం కాదు ఇది. సంవత్సరం మొదటి సంవత్సర కాలంలోనే వంద వంద శాతం రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పిన విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. కానీ ఏంటంటే ప్రజలలో ఒక తప్పుడు సంకేతాలు పంపించే ప్రయత్నం చేస్తున్నారు కనుక మీకు కూడా ఒక స్పష్టత ఉండాలని ఒక ఆలోచనతోటే మీ ముందు పెట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అయితే ఇవాళ ఏదైతే ఏడు లక్షల కోట్ల అప్పు మనం తీర్చవలసిన బాధ్యత మనం తప్పదు. ఎందుకంటే ఇది ప్రభుత్వాలు వాళ్ళు చేసిన తప్పైనా కూడా ఈ ప్రభుత్వము ఆ పాపాన్ని ఆ తప్పును బా మోయవలసిన అవసరం పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాయనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అందునుంచే ఇవాళ మీకు ఏం అనుమానం అక్కర్లేదు. ఏడు లక్షల కోట్లు గత ప్రభుత్వం ఈ ప్రజల మీద భారం వేసినా ఆ అప్పును తీర్చుకోవడము, అదేవిధంగా ఈ ఆరు గ్యారెంటీలను అమలుపరచడం కూడా జరుగుతుందనే విషయాన్ని తెలియజేసుకుంటూ మీ అందరికీ తెలుసు. మరి ఇవాళే అప్లికేషన్ తీసుకుంటున్నారు, ఇవన్నీ నెల రోజుల్లో మూడు నెలల్లో వస్తాయని చెప్పి అనుకోవచ్చు. మనకు నలుగురు బిడ్డలు ఉన్నారంటే నలుగురు భోజనానికి వస్తుంటే ఒకరి తర్వాత ఒకరు వడ్డించుకుంటూ పోతాం. ఇది కూడా అంతే. ఐదు సంవత్సరాల లోపట వందకు వంద శాతము ఈ ఆరు ఇవాళ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు కానీ, రాబోయే రోజులలో అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళకి కానీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అమలు చేయడం జరుగుతుంది. క్వార్టర్లు అంటే మూడు నెలలకు కొన్ని మూడు నెలలకు కొన్ని ఇట్లా రిలీజ్ చేసుకుంటూ ఐదు సంవత్సరాల లోపట వందకు వంద శాతం పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వంది. ఈ ప్రభుత్వం కూడా ఆ బాధ్యత తీసుకుంటుందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తూ, మరి ఇవన్నీ విజయవంతం కావాలి అంటే కూడా అదేవిధంగా మన అధికారులు ఉన్నారు.
ఏ స్కీమ్ అయినా ప్రభుత్వానికి మంచి పేరు రావాలన్నా చెడ్డ పేరు రావాలన్నా అధికారుల చేతుల్లోనే ఉన్నది. కానీ అధికారులను కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ ప్రభుత్వం అధికారులను గౌరవించే ప్రభుత్వం, పెత్తనం చేసే ప్రభుత్వం కాదు. మీ అందరం కలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగా ప్రజల యొక్క అవసరాలు తీర్చే దిశలో, ప్రజలకు మనం అండగా ఉండే దిశలో ఈ ప్రభుత్వం మీ అందరి సహకారం, ఉద్యోగస్తుల యొక్క సహకారం కూడా ఈ ప్రభుత్వం కోరుకున్నదంటే కోరుకుంటుందనే విషయాన్ని మీ దృష్టి తీసుకువస్తున్నారు. అందులోంచి మీ సహకారంతో రాబోయే ఐదు సంవత్సరాలలో మరి అన్ని విధాలా కూడా ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడం జరుగుతుంది. అంచెలు మిగిలిన అంశాలు ఏవైతే ఉన్నాయో ఇంకా ఇతరి కూడా అంచెలంచెలుగా ఐదు సంవత్సరాలలో పూర్తి చేయడం జరుగుతుందనే విషయాన్ని కూడా మీ దృష్టి తీసుకొస్తూ, అదేవిధంగా పత్రికా
అనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన చేయడం లో అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ ఈ ప్రభుత్వం సంపూర్ణంగా విశ్వసించేది ఏంది అని అంటే ప్రజల కోసం ప్రజలతో ఎన్నుకోబడ్డది ఇది ప్రజాప్రభుత్వం. అంటే ఈ ప్రభుత్వం ఎవరిదో, రేవంత్ రెడ్డి గారిదో ప్రకాష్ రెడ్డి గారిది కాదు, ఇది మీది. ఈ ప్రభుత్వం మీ భాగస్వామ్యంతో మీ సహకారంతో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేయాలి అని ఒక ఆలోచనతో ఉన్న ముఖ్యమంత్రి గారు ఇవాళ మన రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నాం. గతంలో చూశారు, గతంలో చాలా ప్రభుత్వాలు వచ్చినాయి. గతంలో పది సంవత్సరాలు కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ ఆ ప్రభుత్వంలో ఉన్న ప్రధానమైన ముఖ్యులు, ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించిన కడియం శ్రీహరి గారు అసలు ఇంకా ప్రభుత్వం ఏర్పాటే కాలేదు, ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయకముందే మీరు అందరూ పత్రికలలో టీవీలో కూడా చూశారు, ఇది ఆరు నెలల్లో కూలిపోతుంది, ఇది ఉండే ప్రభుత్వం కాదు అని శాపనార్థాలు పెట్టుకుంటూ అదేవిధంగా ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలి అని చెప్పి మాట్లాడిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. కానీ ఒక మాట నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, గత ప్రభుత్వాలు ఎన్నికలు వచ్చినప్పుడు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకుండా కాలం వెళ్ళదీసిన సంగతి కూడా మీకు తెలుసు. కానీ ఈ ప్రభుత్వం, ఈ ప్రజాప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానం వందకు వంద శాతము నెరవేర్చే దిశలోనే కృషి చేయడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. అయితే ఇంకొక విషయం కూడా తెలవాలి మనకు, ఇవి అల్లటప్పగా అయ్యేటి కాదు, ఇదేదో వెయ్యి కోట్లతోటో పదివేల కోట్లతోటి అయ్యే కార్యక్రమాలు కాదు. వీటికి ఐదు సంవత్సరాలు పూర్తి చేయాలి అని అంటే లక్ష కోట్ల పైనే వీటికి వెచ్చించవలసిన అవసరం ఉంటుంది. లక్ష రెండు లక్షల కోట్లు కూడా దాటిపైన మనం విచిత్రపోవాల్సిన అవసరం లేదు.
అయితే ఇవాళ ఉన్న ఆర్థిక పరిస్థితి చూస్తే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. మీ అందరికీ తెలుసు, మన తెలంగాణ ఉద్యమం పద్నాలుగు వందల మంది యువకుల యొక్క బలిదానంతో, నాలుగు కోట్ల ప్రజల యొక్క కృషితోటి, భాగస్వామ్యంతో వచ్చిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు పదహారు వేల కోట్ల బడ్జెట్ తోటి, మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ రాష్ట్రం ఈ తెలంగాణ రాష్ట్రం. అదేవిధంగా అప్పులు కూడా పంచుకుంటాం కదా, ఆ అప్పులు దగ్గర దగ్గర డెబ్బై వేల కోట్లు అప్పులు ఆ రోజు మన వాటా కిందకి వచ్చిన మాట కూడా వాస్తవం. ఇదే కాకుండా గత ప్రభుత్వము చెల్లించవలసిన బకాయిల యొక్క డబ్బులు చూస్తే నలభై ఐదు వేల కోట్లు ఇప్పుడు వివిధ రకాల పద్దులకు డబ్బులు చెల్లించవలసిన అవసరం ఉంది. దాంట్లో ఉద్యోగస్తులకే లీవ్, సరెండర్ లీవ్స్ పైసలు కానీ, మెడికల్ బిల్స్ కానీ, పెన్షన్స్ లోన్కు సంబంధించినవి కానీ లెక్క తెలిస్తే ఇరవై తొమ్మిది వేల కోట్లు ఉద్యోగస్తులకు ఇచ్చే పైసలే ఉన్నాయి.